అందరికీ వందనాలు. జై ఆర్కేపి, జై ఆర్ఎంపి. ప్రేమైనటువంటి క్రైస్తవ సమాజమా, సార్వత్రిక సంగమా, మరొకసారి ఈ విధంగా మీ ముందు వీడియో ముందుకు రావటానికి ఓ బలమైన కారణం. ఏమిటా బలమైన కారణం అంటే, ఆదివారం నాడు ఆరాధన చేస్తుంటే ఒక చర్చి పాస్టర్ గారిని కొట్టి, ఎవరు అడ్డం దేనిస్తే వాళ్ళను భయంకరంగా కొట్టారు నిన్న ఆదివారం. ఆ విషయము చాలా మరి దేవుని నామానికి అవమానకరమైన విషయం. దొంగలను కొట్టరు, దోచుకునే వారిని కొట్టరు, మోసగాళ్ళను కొట్టరు, వ్యభిచారులను కొట్టరు. మరి సమాజాన్ని బాగు చేసే వ్యక్తులను, తాగుబోతులను, వ్యభిచారులను మార్చి దేవుని వాక్యం చెప్పి మార్చే వ్యక్తులను కొడుతూ అవమానకరంగా భయంకరంగా మాట్లాడుతున్నారు. నిన్న ఆదివారము దుర్గు ప్రాంతము నిన్న ఆదివారము దుర్గు ప్రాంతంలో జరిగినటువంటి ఒక సంఘటన. జ్యోతి శర్మ అనే బజరంగ్ దళ్ అభ్యర్థి ఒక ఆమె, జ్యోతి శర్మ బజరంగ్ దళ అభ్యర్థి. అలాగే అలాగే రత్నన్ యాదవ్ బజరంగ్ దళ్ ఈయన, వీళ్ళు పెద్దలుగా ఉండి ఏం చేశారంటే, ఏజీ చర్చ్ మీద లేదంటే బాప్టిస్ట్ చర్చి పెద్దగా చైర్మన్గా ఉన్నటువంటి పాస్టర్ జోనతాన్ గారు, జోనతాన్ జోనతాన్ పాస్టర్ గారి మీద దాడి చేసి కొట్టడం జరిగింది. ఈయన క్రిస్టియన్ కౌన్సిలర్ క్రిస్టియన్ కౌన్సిలర్గా క్రిస్టియన్ క్రిస్టియన్ కౌన్సిలర్ అధ్యక్షుగా అధ్యక్షులుగా ఉంటున్నారు. బాప్టిస్ట్ చర్చి అధ్యక్షులుగా ఉంటున్నారు. కాబట్టి ఈ యొక్క ఈ ఊరు ఎక్కడ జరిగిందంటే దుర్గు దగ్గర పద్మనాపూర్ పద్మనాపూర్ దుర్గు దగ్గర పద్మనాపూర్లో ఈ సంఘటన జరిగింది. చూడండి, ఇక్కడ ఎంత అన్యాయంగా ఈ పాస్టర్ గారిని కొడుతున్నారో చూడండి. కొట్టి మళ్ళీ వీళ్ళు ఏమంటున్నారో ఒకసారి వినండి. ఎవరు? ఈ జ్యోతి శర్మ. ఆవిడేమంటుందో చూడండి. ఒక లేడీస్ను ఒక లేడీస్ను ఆమె చున్నీ చింపాడు ఈ పాస్టర్ గారు అని అబద్ధాలు చెబుతున్నారు. ఎంత అన్యాయమో చూడండి. అతను కూడా ఒక లేడీస్ను, అసలు ఈ పాస్టర్ గారిని కొట్టేటప్పుడు లే లేడీసే లేరు. ఈ సంఘటన చూడండి ఒకసారి. ఈ పాస్టర్ గారిని కొట్టేటప్పుడు లేడీసే లేరు. మరి వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే, ఈ లేడీస్ను కొట్టారు, ఈయన ఒక రౌడీ షీటర్ అన్నట్లు పాస్టర్ గారి మీద నిందలు మోపి, ఎందుకంటే ధైర్యంగా నిలబడ్డాడని, వాళ్ళు కొడుతుంటే పారిపో పారిపోలేదని ఈ బజరంగ్ దళాలు క్రైస్తవుల మీద ఎంత దాడి చేస్తున్నారో చూడండి. కాబట్టి ప్రియ క్రైస్తవులారా, ఎవరు భయపడక ఇటువంటి వారిని ధైర్యంగా ఎదుర్కోవాలి. అలాగే నిన్నటి దినాన ఆదివారం దారపాలెం ప్రాంతంలో చర్చి నడిపిస్తూ పాస్టర్ గారు రామకృష్ణాపురంలో ఒక ఇంట్లో చర్చి నడిపించాలని, మరి ఆ ఇంట్లో చర్చి నడిపించుకోవటానికి వెళ్తుంటే అక్కడికి వెళ్ళి ఈ బజరంగ్ దళాలు ఆ చర్చి ఆరాధన ఆపినట్లు చూడండి, సాక్షి న్యూస్లో వచ్చింది, సాక్షి పేపర్లో వేశారు. కాబట్టి ఈ విషయాలు క్రైస్తవులు జాగ్రత్త గమనించి భయపడిపోవద్దండి, భయపడిపోవద్దు. మనం అన్యాయం చేయము, అన్యాయం చేసేవాడిని చెయ్యనివ్వము. దానికి మా ఆర్కేపి ఆర్ఎంపి స్థాపించినటువంటి వ్యవస్థాపకులు డాక్టర్ అపోస్తలుడు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, ఆయన క్రైస్తవులకి ఇలా జరుగుద్దని ఇంచుమించు ఇరవై సంవత్సరాల క్రితమే, ఇంచుమించు ఇరవై సంవత్సరాల పైబడే ఈ యొక్క సంస్థను స్థాపించి క్రైస్తవుల మీదకి ఇటువంటి పరిస్థితులు వస్తాయని ముందే దేవుడు చూపించి ఈ యొక్క ఆర్ఎంపి సంస్థ ఆర్కేపీ సంస్థ రాష్ట్రీయ మసీ పరిషత్తును స్థాపించి భారతదేశమంతా నాయకులను ఉంచారు. మరి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కూడా ఒక నాయకుడు ఉన్నాడు. ఇది ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. పది రోజుల క్రితము దుర్గు ప్రాంతంలో జరిగిన సంఘటన కూడా నేను ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. కాబట్టి క్రైస్తవులారా, ప్రార్థించండి, ధైర్యంగా ఎదుర్కోండి, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. మనము సమాజాన్ని బాగు చేస్తున్నాము, సత్యమును ప్రకటిస్తున్నాము. విశ్వ సృష్టికర్త, విశ్వాన్ని ఎవరు సృష్టించారు, ఆ సృష్టికర్తను మాత్రమే మనం ప్రకటిస్తున్నాము. మనం అన్యాయం చేయట్లేదు, తప్పు చేయట్లేదు, ప్రజలకు ఎక్కడ మరి హానికరమైనది చేయట్లేదు, ప్రజల ఆరోగ్యకరమైనటువంటి సత్యాన్ని ప్రకటిస్తున్నాం, దేవుణ్ణి ప్రకటించుకుంటున్నాం. నమ్మితే నమ్మమనండి, నమ్మకపోతే ఎలమనండి. ఇప్పుడు మార్కెట్లో ఒక సబ్బు వచ్చిందండి. ఆ సబ్బు వస్తే ఆ సబ్బు కొనమని వాళ్ళు చెబుతారు, లేదండి మేము లైఫ్బాయో లేదా లక్సో వాడుతున్నామండి, ఆ సినీ యాక్టర్లు వాడుతున్నారు, వాళ్ళు చాలా బాగున్నారు, మేము అట్టుంటాము అనకండి. వాడుకోండి, వెళ్ళి వెళ్ళి వాడుకోండి, ఏమి బాధ లేదు, మీరు ఇల్లు వాడుకోండి అని మేము సిద్ధంగా చెబుతున్నాం. మేము ఇదే ఇదే సబ్బు వాడమని వాళ్ళు చెప్పరు కదా, ఇదే సబ్బు వాడమని వాళ్ళు చెప్పరు. వాడితే వాడుకో, లేకపోతే లేదు, మా ప్రచారం చేసుకుంటున్నాం వాళ్ళు అంటున్నారు. అలాగే దేవుడు నిజదేవుడు ప్రజలకు కావాలని మేము ప్రకటిస్తుంటే మీరు నమ్మితే బాగుపడతారు, నమ్మకపోతే మాకు వద్దని ఊరుకండి, మీకు బలవంతంగా ఎవరు తీసుకొచ్చి రుద్దలేరు. కానీ కక్ష పెట్టుకొని క్రైస్తవుల మీద దాడి చేస్తే ఆర్కేపీ పక్షాన ఎంతవరకైనా పోరాటానికి ఆర్కేపీ, ఆర్ఎంపీ, రాష్ట్రీయ మసీ పరిషత్ సిద్ధంగా ఉంది. మా నాయకులు మమ్మల్ని అలాగా సిద్ధపరిచారు. అలాగే క్రైస్తవ సమాజమా, ఆర్కేపీని సంప్రదించండి, ఆర్కేపీని కలుపుకొని వెళ్ళండి, మేము సిద్ధంగా ఉన్నాము దేవుని పని చేయటానికి. ఆర్కేపీ అందరి పక్షాన పోరాటానికి, క్రైస్తవుల పక్షాన పోరాటానికి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు మరి స్థాపించారు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అధ్యక్షులను పెట్టారు, జిల్లాలకు కూడా అధ్యక్షులను పెట్టారు. ఈ పని జరుగుతుంది అన్ని చోట్ల. ఈ మధ్యకాలంలో మహారాష్ట్రలో ఒక సంఘటన జరిగితే గ్రామం నుంచి వెలివేస్తే సేవకులను అక్కడికి వెళ్ళి మా ఆర్ఎంపీ నాయకులు వెళ్ళి వాళ్ళకి ఆహారం ఇచ్చి వాళ్ళని ఆదుకొని ఎంతో ప్రోత్సహిస్తే వాళ్ళు సాక్ష్యాలు చెబుతున్నారు. ఇప్పుడు దయచేసి క్రైస్తవ సమాజం విషయం గమనించండి, ధైర్యంగా ఉండండి, ప్రార్థన చేయండి, ఆర్కేపీతో చేతులు కలపండి, కలిసి పనిచేద్దాము. దేవుని పరిచర్యకు అడ్డం వచ్చేవాడిని ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు. న్యాయ పోరాటం చేస్తాము, చట్టబద్ధమైన పోరాటం చేస్తాము, రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాటం చేసి దేవుని పని భూమి మీద జరిగి జరిగిద్దాము. చేయ చేయ కలపండి ఆర్కేపీతో. జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ, జై ఆర్ఎంపీ, జై జై ఆర్ఎంపీ.
జై రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు, జై రాష్ట్రీయ మసీ పరిషత్తు. హల్లెలూయా.
पे काम करना बंद करो, बंद करो, बंद करो। सत्ता की दलाली करना बंद करो, बंद करो, बंद करो। निष्पक्ष जांच करना होगा, करना होगा, करना होगा। निष्पक्ष कार्रवाई करना होगा, करना होगा, करना होगा। हम अपना अधिकार मांगते नहीं, किसी से भीख मांगते। अपना अधिकार मांगते नहीं, किसी से भीख मांगते। जय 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 भीम, जय भीम, जय भीम, जय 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 भीम, जय भीम, जय भीम। भीम आर्मी जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। भीम आर्मी जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। दादागिरी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। गुंडागर्दी नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे। विष्णु देव साय मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। विजय शर्मा मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। गृह मंत्री
बंद करो, बंद करो। बंद करो, बंद करो।
चलो चलो चलो।
जय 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 भीम, जय भीम, जय भीम, जय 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 भीम, जय भीम, जय भीम।
संविधान की हत्या करना बंद करो,
बंद करो, बंद करो।
संविधान की हत्या करना बंद करो,
बंद करो, बंद करो।
अभी तो ये अंगड़ाई है,
आगे और लड़ाई है।
जय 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 भीम, बनाओ बनाओ बनाओ। जय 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 भीम,
विष्णु देव साय मुर्दाबाद, मुर्दाबाद।
मुर्दाबाद,
विष्णु देव साय मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
विजय शर्मा मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
मुख्यमंत्री होश में आओ,
होश में आओ, होश में आओ।
मुख्यमंत्री होश में आओ,
होश में आओ, होश में आओ।
दादागिरी करना बंद करो,
बंद करो, बंद करो।
गुंडागर्दी नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
मुख्यमंत्री मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
विष्णु देव साय मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
विजय शर्मा मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
अरुण साव मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
दादागिरी नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
गुंडागर्दी नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
मसीह समाज पे अन्याय अत्याचार नहीं सहेंगे,
नहीं सहेंगे, नहीं सहेंगे।
मसीह समाज पे अन्याय अत्याचार नहीं सहेंगे,
नहीं सहेंगे, नहीं सहेंगे।
दादागिरी नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
विष्णु देव साय मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
विष्णु देव साय मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
विजय शर्मा मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
अरुण साव मुर्दाबाद।
मुर्दाबाद, मुर्दाबाद।
गुंडागर्दी बंद करो।
बंद करो, बंद करो।
गुंडागर्दी बंद करो।
बंद करो, बंद करो।
तानाशाही नहीं चलेगी।
नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
नहीं चलेगी, नहीं चलेगी।
विजय शर्मा मुर्दाबाद।
मुर्दाबाद, मुर्दाबाद।
विजय शर्मा मुर्दाबाद।
मुर्दाबाद, मुर्दाबाद।
दुर्ग सांसद मुर्दाबाद।
मुर्दाबाद, मुर्दाबाद।
दुर्ग सांसद मुर्दाबाद।
मुर्दाबाद, मुर्दाबाद।
दादागिरी नहीं चलेगी।
नहीं चलेगी, नहीं चलेगी।
भारतीय जनता पार्टी मुर्दाबाद।
मुर्दाबाद।